Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
Okay. ఇప్పుడు congress పార్టీలో ఏంటంటే ఒక కొత్త సిస్టాన్ని మనం చూడబోతున్నాం. అదేంటంటే ఇప్పుడు brs నుంచి ఉన్న ఎంపీ క్యాండిడేట్లు అందరూ కూడా ఇప్పుడు వేరే పార్టీలోకి వెళ్ళిపోయినారు. అంటే మళ్ళీ ఆ పార్టీలో ఉన్నా కూడా వీళ్ళకే టికెట్ ఇచ్చారు, brs క్యాండిడేట్లకే టికెట్ ఇచ్చారు. ఎగ్జాంపుల్ చూసుకుంటే వరంగల్ కడియం శ్రీహరి, కడియం కావ్య గారికి టికెట్ ఇచ్చారు. ఆ తర్వాత బీబీ పాటిల్ ఆయన brs ఎంపీ క్యాండిడేట్, ఎంపీగా ఉన్నారు. ఆయన జహీరాబాద్ ఎంపీ క్యాండిడేట్గా ఆయనకు టికెట్ ఇచ్చారు, బీజేపీ ఇచ్చింది. ఇప్పుడు చేవెళ్ళ విషయానికి వస్తే చేవెళ్ళలో రంజిత్ రెడ్డి, ఆయన కూడా బీఆర్ఎస్లో ఉన్న వ్యక్తే. అంటే congress పార్టీ brs క్యాండిడేట్లకే టికెట్లు, అటు బీజేపీ కూడా brs క్యాండిడేట్లకి టికెట్ ఇవ్వడాన్ని ఎట్లా చూడాలి సార్?
అంటే brs పార్టీకి అర్థము కాని అంశం ఏమిటంటే, brs పార్టీ అధికారంలోకి వచ్చింది Telangana అస్తిత్వం మీద. Telangana కొరకని పోరాడిన ఒక పార్టీగా, KCR కొంత పాత్ర నిర్వహించిన వాడుగా ప్రజలు వాళ్ళని ఎన్నుకున్నారు. ఉద్యమ పార్టీ కదా అని రెండోసారి కూడా వాళ్ళని ఎన్నుకున్నారు. కానీ ఆ పార్టీలో చేరిన వాళ్ళందరూ అప్పుడు Telangana గౌరవము, Telangana గర్వము, ఇది ఒక ఈ అస్తిత్వము ఆధారంగా నేను చాలా సందర్భాల్లో చెప్పినట్టుగా KCR చేసినటువంటి హిస్టారిక్ మిస్టేక్, చారిత్రక తప్పిదం ఏంటంటే Telangana అస్తిత్వాన్ని వదులుకోవడం. ఆయన అధికారం నుంచి వచ్చినప్పటి నుంచి Telangana ప్రైడ్ గురించి కానీ, Telangana పునర్నిర్మాణాన్ని గురించి కానీ, Telangana పూర్వ వైభవ విశ్వవిద్యాలయాల గురించి కానీ, విద్యారంగాన్ని గురించి కానీ, సంస్కృతి గురించి కానీ, మన వారసత్వాన్ని గురించి కానీ, మన సాహిత్యాన్ని గురించి కానీ వీటినంతా మానేశాడు. ఆయన కేవలం మ్యానిపులేటివ్ రాజకీయాల్లోకి ఎంటర్ అయిపోయాడు పూర్తిగా. Telangana అస్తిత్వాన్ని వదిలేసిన తర్వాత మిగతా అందరూ వచ్చింది దాని కొరకి. ప్రజల దగ్గరికి వెళ్ళి కూడా మా కోటు వేయండి, మేము Telangana ఉద్యమ పార్టీ, Telangana అస్తిత్వం కదా అని. ఇప్పుడు అది తమిళనాడులో, బెంగాల్లో వాళ్ళు ఉపయోగిస్తున్నారు. మమత బెంగాలీ ప్రైడ్ అని, తమిళనాడులో తమిళ్ ప్రైడ్ అని. మనకేదని Telangana ప్రైడ్? ఆ Telangana అని పోయి తన పార్టీ పేరు కూడా మార్చుకున్నాడు. అయినప్పుడు ఈ వచ్చిన వాళ్ళందరూ ఎవరైతే ఉన్నారో Telangana పేరు మీద వాళ్ళు నిలుపుకోవడం సాధ్యమయ్యేది. Telangana ద్రోహులు అనేవాళ్ళు. ఇవాళ శ్రీహరి కానీ వీళ్ళందరూ, కేశవరావు కానీ brs పార్టీని వదిలిపెట్టిపోతుంటే ఒక Telangana కొరకు పోరాడి తెచ్చిన ఈ పార్టీని మీరందరూ వదిలిపెట్టుకున్నారు, మీరంతా Telangana ద్రోహులని. మీరే Telangana వదిలేసిన తర్వాత ఇంకా మీకు భావజాల పరంగా మిగిలింది ఏం చెప్పండి. కనుక వీళ్ళందరూ కూడా కొంత పవరు అనేది ఒకటి. రెండవది, శ్రీహరి లాంటి వాళ్ళు ఆయన ఎంపీ ఉంటి ఇక్కడ తీసుకొచ్చాడు, ఆయనకేమి ఇవ్వకుండా పదవులు ఇవ్వకుండా ఉట్టిగా ఆయన పెట్టేశాడు పక్కకి.
సరే, ఆయన Telangana అనో ఏదో అనో మొత్తం మీద టీఆర్ఎస్ పార్టీలో కలిసి ఉన్నాడు. కానీ వ్యక్తిగతంగా ఈ పార్టీ అంటే తనకు ఒక ప్రైడ్, గర్వపడి ఇది Telangana తెచ్చిన పార్టీ, నేను Telangana పునర్నిర్మాణంలో భాగస్వామిని అని అట్లా గట్టిగా ఫీల్ అయ్యేటట్లు పార్టీలోనే ఆ కల్చర్ లేకపోవడం వలన చాలా సులభంగా పార్టీని మారగలిగారు. మీరు వాళ్ళు ఏం అనలేకపోతున్నారు, మీకు అధికారం ఇచ్చినాము, మీకు అది చేస్తున్నాం ఇది చేస్తున్నాం అని అంటున్నారు. అధికారం ఇచ్చినామంటే వాళ్ళు అధికారం ఇస్తున్నారు. నువ్వు మామూలు రెండుసార్లు రాజ్యసభ మెంబర్ చేసినామని అంటే వాళ్ళు రాజ్యసభ మెంబర్ చేస్తారు. నువ్వు రాజ్యసభ మెంబర్ చేసినా కాబట్టి మాతో ఉండమని కాదు కదా, Telangana కొరకు మనం ఉన్నాము, Telangana పార్టీ, మీరు Telangana పార్టీ వదిలిపెట్టి ఎట్లా పోతారు అని ఒకవేళ గట్టిగా ఆ Telangana మీద నిలబడితే శ్రీహరిని కానీ కేశవరావు గారిని కానీ విమర్శించడానికి వీళ్ళకి ఒక ఫ్రేమ్వర్క్ ఉండేది. ఆ ఫ్రేమ్వర్క్ ఏమి వదిలిపెట్టినప్పుడు పార్టీని వదిలిపెడితే congress పార్టీ ఇచ్చిన పార్టీ Telangana అనొచ్చు, Telangana ఇచ్చిన పార్టీ కాబట్టి మేము వెళ్తున్నాం, లేకపోతే అక్కడ మా గౌరవం ఉందని మేము వెళ్తున్నాం అనొచ్చు, మీరు మమ్మల్ని గౌరవించలేదని అనొచ్చు. మీరు పార్టీ అధికారంలో ఉన్నప్పుడు, ముఖ్యంగా ముఖ్యమంత్రి లాంటి వాడు అధికారంలో ఉన్నప్పుడు ఒక్కొక్క మంత్రిని వ్యక్తిగతంగా గౌరవించి గౌరవాన్ని పొందాలి. ఆ ముఖ్యమంత్రి అంటే గౌరవం ఉండాలి, అంటే వ్యక్తిగత గౌరవం ఉండాలి. అపార్ట్ ఫ్రమ్ ముఖ్యమంత్రినే కాకుండా వ్యక్తిగా చాలా మంచివాడు, లేకపోతే చాలా డిపెండబుల్, ఆయన మనం గౌరవించాడు అనేటువంటిది ఉంటే వ్యక్తిని వదిలిపెట్టిపోవడము సాధ్యం కాదు. కానీ KCR గారు తన ప్రవర్తనలో ఒకసారి సీఎం కలుస్తామన్నా కలవకపోవడము, బయట నుంచే పంపించేసేయడము, ఢిల్లీ నుంచి పిలిపించి పదవులు ఇవ్వకపోవడము, చాలా కాలం బయట పెట్టడం, ఇవన్నీ లోపలు ఉంటాయి వీళ్ళకి. అవకాశం వచ్చినప్పుడు అవన్నీ గుర్తొస్తాయి, మీరు అవకాశం వచ్చినప్పుడు వెళ్ళిపోతారు. ఈ వెళ్ళిపోయిన దాన్ని ఇప్పుడు భారతీయ తెరాస పార్టీ ఏమో అనలేకపోతున్నారు. ఇవాళ భరాసా పార్టీ అయిన తర్వాత ఏం అనలేకపోతున్నాం. పదవులు ఇచ్చాం మీకు, మీరు ఇంతకాలం పదవులు ఇచ్చినా మీరు వదిలిపెట్టిపోతారా అంటే వాళ్ళు పదవి ఇస్తామంటున్నారు. మీరు పదవి కొరకే మమ్మల్ని ఉండి పదవి ఇచ్చారు కాబట్టి పార్టీలో ఉండమంటే వేరు. ఒక భావజాలం కొరకు మనం పోరాటం చేశాం, ఆ భావజాలాన్ని మీరు వదిలిపెట్టిపోతే ఇది Telangana కు మోసం చేసినట్టు కదా, Telangana కొరకు పోరాటం చేసిన పార్టీని మీరు వదిలేశారు అనడంలో సమాజంలో ఒక చర్చ, అర్థవంతమైన చర్చ జరిగేది. అది తెరాస పార్టీ వదులుకున్నది కాబట్టి ఎవరైనా వదిలిపెట్టిపోవడం అనేది చాలా సులభమైపోయింది. ఇవాళ వాళ్ళు కూడా గట్టిగా మీరు మాతో ఉండండి అనడానికి గట్టిగా వాదనలు ఏమీ మిగిలేదు.
ఇప్పుడున్న పరిస్థితిలో brs ను మళ్ళీ టీఆర్ఎస్గా మార్చే అవకాశం ఉందంటారా KCR? అంటే బీజేపీ రూపంలో గులాబీ పార్టీకి ఏమైనా ముప్పు ఉండే అవకాశం ఉందంటారా?
అంటే మళ్ళీ Telangana పేరు
అంటే టీఆర్ఎస్ని మళ్ళీ
మార్చుకోక తప్పదు. ఆయన ఏదో జాతీయ స్థాయిలో పోతాను, నేను జాతీయ పార్టీ అవుతాను, ఏదో జాతీయ రాజకీయాల్లో, ఇది KCR కు ఉండేటువంటి ఆ అవగాహనలోనే లోపం ఉంది.
డబ్బులు ఉన్నాయి, రిసోర్సెస్ ఉన్నాయి, రిసోర్సెస్ ఉంటే చాలు మనము దేశంలో దేశ రాజకీయాల్లో ఒక పాత్ర నిర్వహించవచ్చు అనేది ఏదైతుందో ఇది తప్పుడు అవగాహన. నిజానికి ఆయన ఒకవేళ దేశ రాజకీయాలు వెళ్ళాలంటే ఆయన లేబర్ మినిస్టర్ ఉన్నప్పుడు, సక్సెస్ఫుల్ లేబర్ మినిస్టర్, కష్టపడి పనిచేసేటువంటి ఒక మినిస్టర్, ఈయన ఒక ఉద్యమం నడపనే కాకుండా మంత్రిని చేస్తే సమర్థవంతంగా పనిచేస్తాడు, ప్రో లేబర్ అనేటువంటి ఇమేజెస్ గిట్ట ఆయన క్రియేట్ చేసుకొని ఉంటే నేషనల్ ఇమేజ్ ఒకటి ఉండేది. నేషనల్ ఇమేజ్ ఉంటే మీరు ఇక్కడ వచ్చినా నేను ఒక ప్రాంతం కొరకు పోరాడి తెచ్చుకున్నా కానీ నేను జాతీయ రాజకీయాల్లో కూడా నేను ఒక సమర్థవంతంగా పనిచేయగలను అనేటువంటి ఎప్పుడు వచ్చేది? కేంద్రంలో మీకు అవకాశం వచ్చినప్పుడు అలా చేస్తూ వచ్చేది. కేంద్రంలో ఈయన ఆఫీస్కి పోయేవాడు కాదని, తర్వాత ఆయన ఫైల్ సరిగా చూసేవాడు కాదని, తర్వాత ప్రధానమంత్రి కూడా ఒక దశలో మన్మోహన్ సింగ్ లాంటి ప్రధానమంత్రి కూడా ఎట్లయినా లేబర్ మినిస్టర్ చాలామంది కంప్లైంట్ చేయడం కనుక మీరు అక్కడ నేషనల్ ఇమేజ్ మీకు ఆ పాజిటివ్గా మీరు అప్పుడు క్రియేట్ చేసుకొని ఉంటే జాతీయ రాజకీయాల్లో పోవడానికి మీకు ఒక అవకాశం ఉండేది. కనుక ఆయనకు ఆ అవకాశము దొరకలేదు, తాను ప్రయత్నం చేశాడు. అక్కడ జాతీయ రాజకీయాల్లో పాత్ర రాలేదు, Telangana లో ఉన్న పాత్ర పూర్తిగా ఇవాళ ఓడిపోవడంతో చాలా బలహీన పడిపోయారు.
ఓకే, అంటే ఇప్పుడు
అందుకని వాళ్ళు మళ్ళీ Telangana అనేటువంటి దాన్ని తీసుకురావచ్చు, కానీ దెబ్బ తిన్నది కదా. మీరు Telangana కాదు మేము భారతీయ రాష్ట్ర సమితిని చేసుకున్న తర్వాత Telangana ప్రజల్ని మళ్ళీ నమ్మించడం, మేము Telangana పార్టీ, మేము Telangana కొరకు పోరాడిన పార్టీ అని మళ్ళీ భరాసా నుంచి తెరాస కావడం అనేది అది కొంత దెబ్బతిన్నది. కానీ కనీసం అది చెప్పుకోవడానికి ఒక బేస్ ఉంటుంది.